సరైన భవనం లేక నంద్యాల మోడల్ స్కూల్ విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుత భవనం శిథిలావస్థలో ఉండటం, పెచ్చులు ఊడి కింద పడుతూ ఉండడంతో బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారు. ఏళ్ల తరబడి నిర్మాణంలోనే ఉన్న కొత్త భవనం ఎప్పుడు అందుబాటులోకి వస్తుందా అని ఎదురుచూస్తున్నారు.
నంద్యాలలో ఆదర్శ పాఠశాలను రెండు వేల పద్దెనిమిది జూన్ పన్నెండున ప్రారంభించారు. పట్టణంలోని క్రాంతినగర్లో ఉన్న పట్టు పరిశ్రమ శాఖకు చెందిన ఓ భవనంలో తాత్కాలికంగా పాఠశాలను ఏర్పాటు చేశారు. అప్పటికే పాతదైన ఆ భవనం ఇప్పుడు శిథిలావస్థకు చేరింది. వర్షాలు కురిసినప్పుడు నీరు గదుల్లోకి కారుతుండటంతో పిల్లలు అగచాట్లు పడుతున్నారు. భవనం ఎప్పుడు కూలి మీద పడుతుందోనని విద్యార్థులు భయం భయంగా గడుపుతున్నారు. ఆదర్శ పాఠశాల నూతన భవనాన్ని నిర్మించాలని రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ ప్రభుత్వం నంద్యాల మండలం మిట్నాలలో శంకుస్థాపన చేసింది. ఐదు కోట్ల రూపాయలతో వసతి గృహం, పాఠశాల గదులు, మరుగుదొడ్లు నిర్మించాలని ప్రణాళిక వేశారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి కేవలం మరుగుదొడ్లు నిర్మించారు. అవి కూడా నాణ్యంగా నిర్మించకపోవడంతో అప్పుడే బీటలు వారాయి. ప్రస్తుతం వసతి గృహం పూర్తయినా పాఠశాల గదులు నిర్మాణంలోనే ఉన్నాయి. వాటిని త్వరగా పూర్తి చేసి తమను అక్కడికి తరలించాలని బాలికలు కోరుతున్నారు.
మేము సిక్స్త్ క్లాస్ నుంచి ఎన్నో కష్టాలు పడుతూ నైన్త్ క్లాస్కి ఇక్కడికి వచ్చినాము. నైన్త్ క్లాస్లో ఇక్కడ ఉన్న వర్షాకాలంలో ఎన్నో కష్టాలు పడుతున్నాము. క్లాస్ రూమ్లో నీళ్లు కారుతున్నాయి వర్షం పడుతున్నప్పుడు. అలాగే మాకు ప్లే గ్రౌండ్ కూడా లేదు. గేమ్స్కి మేము దూరం అయిపోయినాము. సరిగ్గా బిల్డింగ్ లేదు, ఎప్పుడు కూలిపోతుందో తెలియదు అనే భయంతో మేము చదువుతున్నాము. చాలా భయంగా ఉంది మాకు. మాకు తొందరగా విజ్ఞానంలో బిల్డింగ్ వస్తుందని మేము అందరం ఆశిస్తున్నాము.
మాకు బిల్డింగ్ స్కూల్లో సరిగ్గా లేదు. వానాకాలం మొదలైనప్పటి నుంచి స్కూల్ మొత్తం లీక్ అవుతుంది. ఇంకా ప్లే గ్రౌండ్ కూడా సరిగ్గా లేదు. పిల్లలు ఆడుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. సిక్స్త్ క్లాస్ నుంచి మాకు కొత్త స్కూల్ వస్తుందని చెప్తున్నారు, కానీ ఇంతవరకు అయితే ఏం రాలేదు. మేము టెన్త్ క్లాస్లో హాస్టల్లో ఉండి చదువుకోవాలనుకుంటున్నాం, కానీ మాకు ఇంకా బిల్డింగ్ రాలేదు. మేము తొందరలో బిల్డింగ్ రావాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ బిల్డింగ్ అంటే ఇది వీక్గా ఉంది సార్. వర్షం పడినప్పుడు కానీ ఏమైనా వర్షం త్రీ డేస్ ఆగకుండా పడినా కానీ ఇది కూలిపోతుంది. ఇన్ కేస్ స్కూల్లో ఉన్నప్పుడు వర్షం పడితే అది పడిపోతుంది, పిల్లలకి డేంజర్.
శిథిలావస్థకు చేరిన భవనంలో విద్యార్థుల చదువులకు అనేక ఆటంకాలు ఏర్పడుతున్నాయి. మైదానం లేక పిల్లలు క్రీడలకు దూరమవుతున్నారు. ఇంటర్ విద్య ఇక్కడ కొనసాగడం లేదు. ప్రజాప్రతినిధులు, అధికారులు వెంటనే భవనాన్ని మార్పు చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
మన నంద్యాల జిల్లా కలెక్టర్ వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము మేము. అక్కడ ఈ యొక్క బిల్డింగ్ అధ్వాన్న పరిస్థితిలో ఉందని చెప్పి వెంటనే కలెక్టర్ గారు స్పందించి సంబంధిత అధికారులు ఇక్కడికి పంపడం కూడా జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆర్అండ్బి డిఈ వాళ్ళు కూడా ఈ బిల్డింగ్ నుంచి మీరు వికెట్ చేయమని చెప్పేసి వాళ్ళు నోటీసులు కూడా ఇచ్చారు. మరి ఇప్పటికి కూడా దానిపైన ఎలాంటి చర్య తీసుకోకపోవడం చాలా దురదృష్టకరం. పిల్లల యొక్క భవిష్యత్తు ప్రభుత్వ అధికారుల చేతుల్లోనే ఉంది కాబట్టి వెంటనే ఈ యొక్క బిల్డింగ్ నుంచి వేరే ప్రైవేట్ బిల్డింగ్ కు మార్చాలని చెప్పేసి మేము కోరుతున్నాము.
మోడల్ స్కూల్ నూతన భవన నిర్మాణంలో ఆలస్యమవుతోన్న పనులను వేగంగా పూర్తి చేయాలని విద్యార్థులు, తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.